Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. 2వ తేదీ 12వ నెల 25వ సంవత్సరంలో దేవదేవుని సన్నిధిలో ప్రియులారా మనమందరం చేరి యేసుక్రీస్తు జనన విధానం ఎట్లనగా అనే విషయాన్ని మత్తయి గారు 1వ అధ్యాయము 18వ వచనము నుండి ప్రారంభిస్తారు. యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాక మునుపు పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. Praise the Lord. ఈ ప్రారంభములో మొట్టమొదటిగా తల్లి అయిన మరియా, ఈ తల్లి అయిన మరియా గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం ప్రియులారా. కొన్ని దినాలు ఆ కాలంలో ప్రవక్త ద్వారా చెప్పబడింది, ఓ కన్యక గర్భంలో మెస్సయ్య ఈ లోకానికి వస్తాడు అని. అందువల్ల అనేక మంది కన్యకలు వివాహం చేసుకోకుండా ఆ మెస్సయ్య, ఆ రారాజు, ఆ లోకరక్షకుడు నా గర్భాన పుట్టాలి, నేను ఆయనకి తల్లిగా మారాలి అని వివాహాలు మాని అనేక మంది కన్యకలు, ముఖ్యంగా రాజవంశానికి చెందిన కన్యకలు, ఎందుకంటే ఆయన రారాజు కదా, రాజు ఏ గృహంలో పుడతాడు? రాజవంశంలోనే పుడతాడు. కాబట్టి ఆ రాజు కోసము వివాహం మానేసి అనేక మంది తన గర్భాన్ని ఆ రాజుకు, తన గర్భం ద్వారా ఆ రాజు జన్మించాలని, ఆ మెస్సియా జన్మించాలని అనేక మంది కన్యకలు ఉపసించి ప్రార్థించి ఎదురు చూశారు.